శ్రీమాత్రే నమః. vaikunta ekadashi రోజు అస్సలు చేయకూడని తప్పులు ఏంటో తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు mukkoti ekadashi వస్తుంది. దీన్ని vaikunta ekadashi అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి అని నమ్మకం. ఈ mukkoti ekadashi నాడు వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుందని విశ్వాసం. దేవతలు సంచరించే ఈ mukkoti ekadashi నాడు పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలా చేస్తే ఈ సంవత్సరమంతా లేనిపోని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుందట. ఈ mukkoti ekadashi నాడు మూడు కోట్ల మంది దేవతలు అందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని పురాణాలలో పేర్కొనబడింది. కాబట్టి ఈ పవిత్రమైన vaikunta ekadashi రోజున పాటించాల్సిన నియమాలు, అలాగే పొరపాటును కూడా చేయకూడని తప్పులు ఏమిటో ముందుగానే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతలు సంచరించే ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొద్దిగా పసుపు కలిపి తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. అయితే ఈ mukkoti ekadashi నాడు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. అలా చేస్తే కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఈ mukkoti ekadashi ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా శుభకరం. ఇక తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈ vaikunta ekadashi నాడు ఎవరైతే తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుందట. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ vaikunta ekadashi నాడు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి కోటకు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలు క్రమక్రమంగా తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా తులసి దళాలను తెంపకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని పురాణాలు చెబుతున్నాయి. దాంతో ఇంట్లో అప్పుల బాధలు పెరిగి అవకాశం ఉందని విశ్వాసం. కాబట్టి ఏకాదశి పూజకు ఉపయోగపడే తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ mukkoti ekadashi మూడు కోట్ల ఏకాదశులతో సమానమని చెబుతారు. ఈ ఏకాదశి నాడు ఏమీ చేయలేకపోయినా ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇంతటి అపూర్వమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకూడదు.
ఈ mukkoti ekadashi నాడు పొరపాటున కూడా అన్నం తినకూడదని నియమం ఉంది. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే mukkoti ekadashi రోజున ముర అనే రాక్షసుడు ధాన్యాలలో నివసిస్తాడని పురాణ కథనం. అందువల్ల ఏకాదశి రోజున అన్నం తింటే పాపాలు శరీరంలోకి ప్రవేశించి అనారోగ్య సమస్యలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ vaikunta ekadashi నాడు సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించాలి. ఏకాదశి రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అందులోనూ ఈ mukkoti ekadashi నాడు తులసిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే mukkoti ekadashi నాడు తులసి మొక్కను ముట్టుకుని భక్తితో నమస్కారం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందట. mukkoti ekadashi నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు స్వామివారికి తులసీమాలను తీసుకువెళ్ళాలి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారికి తులసీమాలను సమర్పిస్తే స్వామివారు అత్యంతగా సంతోషించి కోరిన వరాలను త్వరగా ప్రసాదిస్తారని భక్తుల నమ్మకం. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చ కర్పూరం ఒకటి. కాబట్టి ఈ mukkoti ekadashi నాడు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి స్వామివారికి కర్పూర హారతి సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంపై స్వామివారి చల్లని చూపు పడుతుందని నమ్మకం. అదేవిధంగా ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగితే అది లక్ష్మీదేవి రాకకు శుభసూచకమని పెద్దలు చెబుతారు. కాబట్టి ఈ vaikunta ekadashi నాడు మీ ఇంట్లో పాలు పొంగిస్తే అలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని విశ్వాసం. అలాగే ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రాలు వివరిస్తూ ఉన్నాయి. ఇంటి గడపను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ vaikunta ekadashi నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. ఈ రోజున ఇంటి గడపలకు పసుపు రాయకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలగదని నమ్మకం. అలాగే ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఇలాంటి ఇళ్లల్లో డబ్బు సమస్యలు పెరిగే అవకాశం ఉంటుందని పెద్దలు చెబుతారు. మనలో చాలామంది సాధారణ రోజుల్లో చాక్పీస్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తుంటారు. కానీ ఈ mukkoti ekadashi నాడు మాత్రం తప్పనిసరిగా బియ్యపు పిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం.
ఇక లక్ష్మీ స్వరూపమైన స్త్రీలు ఈ ఏకాదశి నాడు పొరపాటును కూడా కంటతడి పెట్టకూడదు. దేవతలు సంచరించే ఈ పవిత్రమైన ఏకాదశి రోజు స్త్రీలు కంటతడి పెడితే ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయని పెద్దలు మాట. అలాగే పవిత్రమైన mukkoti ekadashi నాడు పొరపాటును కూడా మాంసాహారాన్ని సేవించకూడదు. ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా ఈ రోజున తినకూడదు. కొంతమంది ఏకాదశి రోజున పెరుగు కూడా తినకూడదని చెబుతారు. అదేవిధంగా ఏకాదశి నాడు పప్పు, ధాన్యాలు, చిక్కుడు గింజలు వంటి పదార్థాలు కూడా తీసుకోకూడదని నియమం ఉంది. ఇక గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి mukkoti ekadashi నాడు గోవును పూజిస్తే ఎంతో శుభం. గోవుకు అరటిపండు తినిపించి భక్తితో నమస్కారం చేసుకుంటే కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అని నమ్మకం. ఇక తీవ్రమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ mukkoti ekadashi నాడు విష్ణు దేవాలయంలో కూర్చుని విష్ణు సహస్రనామాలు చదవాలి. అలా చేస్తే నెల తిరగక ముందే ఆర్థిక ఇబ్బందులను తొలగిపోయి అఖండ ధనప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే ఈ mukkoti ekadashi నాడు సాయంత్రం ఆరు గంటల తర్వాత తులసి కోట ముందు పదకొండు దీపాలు వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుందని చెబుతారు. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారని నమ్మకం. ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadashi నాడు పగటిపూట నిద్రపోకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రిస్తే పూజకు సరైన ఫలితం దక్కుతుందని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లను కత్తిరించడం, గడ్డం తీసుకోవటం నిషేధం. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అదేవిధంగా ఈ vaikunta ekadashi నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీనారాయణులు వస్తారని విశ్వాసం. కాబట్టి ఈ ఏకాదశి సాయంత్రం ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మం ముగ్గు వేసి రెండు దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ కుటుంబానికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని నమ్మకం. మన పురాణాల ప్రకారం రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఏకాదశి రోజున రావి చెట్టును పూజించడం ఎంతో శుభకరం. అందులోనూ ఈ mukkoti ekadashi నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు వెంటనే తొలగిపోతాయని విశ్వాసం. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ mukkoti ekadashi రోజు ఒక పసుపు దారానికి పదకొండు పసుపు కొమ్ములను కట్టి విష్ణుమూర్తి చిత్రపటానికి సమర్పించి పూజ చేస్తే అతి త్వరలో వివాహయోగం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ mukkoti ekadashi నాడు గోవింద నామాలు చదివితే అన్ని ఆపదలు వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎంతటి కష్టమైనా తీరిపోతుంది.
ఈ ఏకాదశి నాడు కనకధార స్తోత్రాన్ని మూడుసార్లు జపిస్తే ఇంట్లోని పేదరికం తొలగిపోతుందని విశ్వాసం. స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉండాలంటే ఈ mukkoti ekadashi నాడు ముగ్గురు ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. అలా చేస్తే ఆడవారికి దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. అలాగే mukkoti ekadashi నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుందని నమ్మకం. ఈ vaikunta ekadashi నాడు కోపం తెచ్చుకోవటం, చెడు మాటలు మాట్లాడటం పూర్తిగా నివారించాలి. ఈ పవిత్రమైన రోజున చేసే దాన ధర్మాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా దాన ధర్మాలు చేసి స్వామివారిని భక్తితో పూజించి సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మీకు మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.